Hello viewers, welcome to my channel. తాజాగా రిలీజ్ అయిన Vijay the greatest of all టైమ్కు తెలుగులో ఎలాంటి స్పందన వస్తుందో చూస్తున్నాం. సాధారణంగా Vijay సినిమాలకు ఉండే హైప్ సగం కూడా కనిపించకపోవడం ట్రేడ్ని ఆశ్చర్యపరిచింది. ఎప్పుడూ లేనిది హైదరాబాద్లో తెల్లవారుజామున నాలుగు గంటలకు స్పెషల్ షోలు వేయడం చూసి కంటెంట్ ఆషామాషిగా ఉండదనే నమ్మకం అభిమానుల్లో వ్యక్తమైంది. అయితే దర్శకుడు Venkat Prabhu అంచనాలను అందుకోవడంలో తడబడి క్యామియోలు, అవసరం లేని ట్విస్టుల మీద ఆధారపడడంతో బెస్ట్ కాలేకపోయింది. అసలు ఇందులో మెయిన్ పాయింట్ కాపీ కొట్టిందంటే షాకీగా పంతొమ్మిది వందల తొంభై మూడులో విజయకాంత్ హీరోగా రాజదురై సినిమా వచ్చింది. తెలుగులో రాజసింహగా డబ్బింగ్ చేశారు. సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ మీద పగతో రగిలిపోయిన విలన్ పసివాడిగా ఉన్న అతని కొడుకును ఎత్తుకుపోయి చెడ్డవాడిగా తండ్రి మీద ద్వేషం కలిగేలా పెంచుతాడు. యుక్త వయసు వచ్చాక అచ్చం నాన్న పోలికల్లోనే ఉన్న విజయకాంత్ స్వంత ఇంటికే శత్రువుగా మారతాడు. ఆ తర్వాత జరిగే డ్రామానే ఈ స్టోరీ. దీన్నే గోట్లో వాడుకున్నాడు Venkat Prabhu. కాకపోతే విజయ్కి డీఏజింగ్ టెక్నాలజీ వాడి డిఫరెంట్గా ట్రై చేశాడు. తేడా ఏంటంటే కొడుకు నెగటివ్ షేడ్ని క్లైమాక్స్ దాకా మార్చకుండా కొనసాగించడం. దీన్ని కొందరు ఫ్యాన్స్ గుర్తించగా ఈ విషయం మీద అవగాహన లేని వాళ్ళు Venkat Prabhu వెరైటీ కథ రాసుకున్నారని ఆశ్చర్యపోయారు. ఇంకో ట్విస్ట్ ఏంటంటే ఇది గోట్లో విజయకాంత్కి నివాళి అర్పిస్తూ ఏఐ టెక్నాలజీ వాడి ఆయన పాత్రను కొన్ని నిమిషాల పాటు పునఃసృష్టించారు. అయినా Vijay కథలు ఇలా పాత బ్లాక్ బస్టర్స్తో పోలి ఉండడం కొత్తేం కాదు. తేరీ సినిమా క్షత్రియుడు సినిమాతో, మాస్టర్ సినిమా చిరంజీవి మాస్టర్ సినిమాతో, బీస్ట్ సినిమా కన్నడ మూవీ నిష్కర్ష మూవీతో ఇలా ఎన్ని రిఫరెన్సులతోనే బ్లాక్ బస్టర్స్ కొట్టాడు. కానీ ఈసారి the greatest of all time ఆ ఛాన్స్ ఇచ్చేలా లేదు. తమిళ సంగతి ఏమో కానీ తెలుగులో మాత్రం ఎదుతు ఎదురీరుతుందనే చెప్పొచ్చు. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.